మాకు అత్యంత సన్నిహితులైన love gospel వీక్షకులందరికీ సర్వశుభములు తెలియజేస్తూ ఉన్నాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై ఐదో వాక్యంలో ఆయన ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయన చెమట రక్తపు బిందువుల వలె నేల మీద పడింది అని. అంటే ఆయన చెమట అనేది రక్తంలా ప్రవహించింది, నేల మీద పడింది అనే వాక్యం అక్కడ కనబడుతుంది. అయితే ఈ వాక్యం ఎంతవరకు నిజం? చాలామందికి ఈ విషయం అర్థం కాకపోవచ్చు. అయితే విమర్శకులు కూడా దీన్ని ఆసరాగా చేసుకుని అసలు చెమట అనేది రక్తంలా ఎలా మారుతుంది అనే విషయంలో కూడా చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం నిజానికి వద్దాం. నిజంగా మన చెమట అనేది రక్తంలా ఎప్పటికీ మారదు, మారనే మారదు. మన చెమట ఎప్పుడైనా శరీరం అలసిపోయినప్పుడు కానీ, బాగా ఎండ తగిలినప్పుడు కానీ, బాగా అలసిపోయినప్పుడు కానీ చెమట అనేది రావడం మనం చూస్తాం. ఈ చెమట బిందువులంతా కూడా మట్టిగా లేకపోతే ఎక్కువగా ప్రవహిస్తే కనుక అది వాటర్లా ఉండటమో లేకపోతే ఉప్పుగా ఉండటమో ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ చెమట బిందువులు మీరు ఎంత అలసిపోయినా ఎంత చేసినా అది రక్తంలా మారటం అంటూ కుదరదు, మారదు అనేటువంటి విషయం మనకు తెలుసు. కానీ ఇక్కడ మరి బైబిల్లో ఈ విధంగా ఎందుకు రాయబడింది? యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ రక్తం అనేది ఎందుకు కనపడింది, చెమట అనేది రక్తంలో ఎందుకు మారింది అనేది ఒకసారి చూద్దాం. చూసేటప్పటికి ముందు ఆ వాక్యాన్ని పరిశీలన చేద్దాం. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై ఐదో వాక్యం నలభై నాలుగో వాక్యం కూడా చదివితే మనకు అర్థమవుతుంది. అంతకన్నా ముందుగా అసలు లూకా సువార్తను రాసినటువంటి వ్యక్తి ఎవరు అంటే లూకా గారు. ఈ లూకా గారు ఎ ఫిజిషియన్, ఒక ఫిజిషియన్, ఒక వైద్యుడు. ఈ లూకా గారు డాక్టర్ అని మనకు తెలుసు, వైద్యుడు అని మనకు తెలుసు. దీనికి ఆధారంగా కొలస్సీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో ఈ లూకా గారిని డాక్టర్గా అక్కడ రాయడం మనం చూస్తాం. కొలస్సీ పత్రికలో ఆయన డాక్టర్గా ప్రస్తావించడం మనం చూస్తాం. అంటే ఆయన ఒక ఫిజిషియన్, డాక్టర్ అని మనకు తెలుసు. అయితే డాక్టర్గా ఉన్నటువంటి ఈయన మాత్రమే చాలా స్పష్టంగా నీట్గా ఈ లూకా సువార్తలో రాశారు, ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు చెమట అనేది రక్తపు బిందువుల వలె కారింది అని. అయితే ఆ వాక్యాన్ని ఒకసారి చూస్తే గనక లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై ఐదో వాక్యంలో ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా చెమట నేలన పడుచున్న గొప్ప రక్తపు బిందువుల వలె కనిపించింది. వేదన పడి మరింత ఆతృతంగా ప్రార్థన చేశాడు, ఒక విషయం. రెండోది, చెమట నేలన పడుతున్నటువంటి రక్తపు బిందువుల వలె, అంటే చెమటంతా కూడా రక్తపు బిందువుల వలె నేలన కారింది. ఈ రక్తపు బిందువుల వలె కారడం ఏంటి అనేది ఒకసారి పరిశీలించాలి. అయితే అలా జరుగుతుందా అనే విషయం పట్ల హిస్టారికల్గా, మెడికల్గా, సైన్స్ అండ్ మెడికల్ ఎవిడెన్సెస్తో ఇప్పుడు నేను మీకు మాట్లాడుతున్నాను. దీనిని HEMATIDROSIS అంటారు, HEMATIDROSIS అంటారు. అందుకే ఆ వాక్యంలో ఆయన వేదన పడి మరింత ఆతురపడగా అనే వాక్యం ఉంటుందంటే బాగా హెవీగా ఎమోషనల్గా డిస్ట్రెస్లోకి వెళ్ళిపోయారు కాబట్టి ఇక్కడ చెమట అనేది రక్తపు బిందువుల వలె వచ్చింది, రక్తం బయటకు వచ్చినట్టు అక్కడ స్పష్టంగా కనబడుతుంది. దీనిని HEMATIDROSIS అంటారు. HEMATIDROSIS అంటే ఇది ఎప్పుడు వస్తుంది అంటే యాక్చువల్లీ ఎమోషనల్ డిస్ట్రెస్, బాగా ఎక్కువ ఎమోషనల్ డిస్ట్రెస్ వచ్చినప్పుడు, ఎక్కువ వేదన వచ్చినప్పుడు, ఆతృత వచ్చినప్పుడు ఇది బయటకు వస్తుంది. దీనికి సంబంధించిన నాలుగు ఎవిడెన్సెస్ అనేది నేను మీకు ఇస్తాను. మొట్టమొదటిది అరిస్టాటిల్. ఈ అరిస్టాటిల్ బ్లడ్ స్వెట్ అనేటువంటిది పరిచయం చేశాడు. The book of parts of animals అనేటువంటి పుస్తకంలో పార్ట్స్ ఆఫ్ యానిమల్స్ అనేటువంటి పుస్తకంలో ఈయన బ్లూడ్ స్వెట్ అనేటువంటిది అంటే రక్తపు చెమట అనేటువంటి ప్రస్తావన ఉంది అరిస్టాటిల్ రాసినటువంటిది. అంటే ఈయన ఒప్పుకుంటున్నాడు బ్లడ్ అనేది స్వెట్ రూపంలో కూడా, స్వెట్గా కూడా వస్తుంది అని. ఇక రెండవది ఏంటంటే గ్యాలన్. గ్యాలన్ అనేటువంటి శాస్త్రవేత్త ఉన్నాడు. ఈయన ఒక ఫేమస్ గ్రీక్ ఫిజిషియన్. రెండవ శతాబ్దంలో ఈయన ఒక ఫేమస్ గ్రీక్ ఫిజిషియన్. ఈయన ఈయన కూడా చెప్తున్నాడు బాగా విపరీతమైనటువంటి పరిస్థితుల్లో ఆత్మ నలిగిపోతే అప్పుడు బ్లడ్ స్వెట్ అనేది బయటకు వస్తుంది, బ్లూడీ స్వెట్ అనేది బయటకు వస్తుంది అనేసి ఈ యొక్క గ్యాలన్ అనేటువంటి శాస్త్రవేత్త ఒక ఫిజిషియన్, సెకండ్ సెంచరీలో ఉన్న ఫిజిషియన్ బయట పెట్టాడు. ఈయన రెండో వ్యక్తి. అయితే ఇప్పుడు మూడవది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం పద్దెనిమిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం విలియం స్ట్రాడ్ అనేటువంటి వ్యక్తి ఒక లండన్ ఫిజిషియన్. ఈయన లండన్ ఫిజిషియన్ విలియం స్టాడ్. ఈయన రాసినటువంటి గ్రంథమే the physical cause of death of Christ. ఈయన రాసినదే the physical cause of the death of Christ అనేటువంటి గ్రంథాన్ని ఈయన రాశాడు. ఈయన ప్రస్తావించాడు cases of anxiety and terror. యాంగ్జైటీలోను టెర్రర్లోనూ కూడా ఎస్పెషల్లీ ఇది హెవీగా ఉంటే అటువంటి పరిస్థితుల్లో ఈ విధమైనటువంటి పరిస్థితి వస్తుంది అని డాక్టర్ స్టోర్డ్ మనకి వివరించాడు. అది ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది, అలా వచ్చే అవకాశం ఉంది అని ఈ డాక్టర్ స్టాడ్ నిరూపించాడు. ఇక ఆఖరిగా నాలుగో వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఒక article the physical death of Jesus Christ అనేటువంటి ఆర్టికల్ మీద ఒక జర్నల్ కమిటీ అనేది పనిచేసింది. The journal of American Medical Association, the journal of the American Medical Association అనేటువంటిది పనిచేసింది. దీనికి ఆద్యుడు అధ్యక్షుడైనటువంటి doctor William Edwards. William Edwards ఎవరు అంటే ఈయన ఒక పాథాలజిస్ట్, మాయో క్లినిక్లో ఈయన ఒక పాథాలజిస్ట్. ఈయనే కాకుండా వెస్లీ గాబెల్, ఫ్లాయిడ్ హాజ్మర్ అనేటువంటి వ్యక్తులు ఈ మాయో క్లినిక్లో ఈ యొక్క మెడికల్ గ్రాఫిక్స్లో పనిచేసేటువంటి స్పెషలిస్టులు. ఈ స్పెషలిస్టులు ఈ డాక్టర్ విలియం ఎడ్వర్డ్స్ అనేటువంటి వ్యక్తి ఈ జర్నల్ కమిటీకి సంబంధించినటువంటి అసోసియేషన్ వాళ్ళు. ఈ journal of the American Medical Association ఏం చెప్పిందంటే ఇది ఖచ్చితంగా సాధ్యం, ఇది సాధ్యం అవుతుంది, ఈ బ్లూడీ స్వెట్ అనేది రిలీజ్ అవుతుంది అని వాళ్ళు నిర్ధారించారు. దీని పేరే HEMATIDROSIS అని చెప్పారు. అందుకే వాక్య భాగంలో కూడా లూకా గారు డాక్టర్ గనక ఆయన తన భాషా శైలి ద్వారా ఈ యొక్క హెమటైడ్రోసిస్ని తన రచన రూపంలో ఈ వాక్యంలో ఈ విధంగా మనకు చూపించారు అని వీళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఈ నాలుగు రకాల మెడికల్ సైన్స్ ప్రూఫ్స్ని బట్టి వాక్యములు ఉన్న ఆధారాలు నిజం, అది జరుగుతుంది అని మనం ఖచ్చితత్వానికి రావచ్చు. ఇక్కడ చెమట రక్తంగా మారడం అనేది సాధారణమైన విషయం కాదు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారికి అయితే ఇది ఒక రోగం లెక్క రాది, సాధారణంగా జరిగింది. హెవీ స్ట్రెస్, డిస్ట్రెస్ వచ్చినప్పుడు వేదన పడి మరింత ఆతురత పడగా వచ్చినటువంటి విషయం. కానీ ఇది ముదిరి ఇంకా హెవీగా వస్తే కనుక దీన్ని ఒక HEMATIDROSIS వ్యాధిగా కూడా గుర్తించేటువంటి అవకాశం ఉంది. ఎలా అంటే కళ్ళలో నుంచి రక్తం రావడం, లేదా శరీర భాగంలో నుంచి రక్తం ఎల్లప్పుడూ కూడా కారుతూ ఉండటం, లేదా ఎప్పుడు కూడా చెమట అనేది రక్త బిందువుల వల్లే బయటకు రావడం అనేది కొంతమందిలో కొన్ని కొన్ని చోట్ల ఈ విధంగా కనపడడం కూడా జరిగింది. అందుకే ఈ HEMATIDROSIS కొన్ని కొన్ని చోట్ల మనకు కనిపిస్తుంది కాబట్టి సర్వసాధారణంగా నిరూపణ జరిగింది. కాబట్టి ప్రతి అంశాన్ని కూడా సైన్స్ ఇప్పుడిప్పుడు తెలుసుకుంటుంది. కానీ అంతకు ముందే రాయబడినటువంటి, గ్రహించినటువంటి, జీవించినటువంటి కాలాల్లో ప్రతి క్షణము కూడా ఈ యొక్క బైబిల్ గ్రంథంలోని కొన్ని కొన్ని సత్యాలు బయటికి రావడం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వేదన పడి ఆతృత పడగా వచ్చినటువంటి చెమట రక్తపు బిందుల వలె కనిపించటం ఈ యొక్క లూకా గారు రచించడం, ఆ రచించిన దాన్ని మనం చదవటం, అర్థం చేసుకోవడం, అది మెడికల్గా మెడికల్ సైన్స్లో ప్రూవ్ అవ్వడం కూడా జరిగింది. ఇది సత్యం. ఇలాంటి అనేకమైన విషయాలు, ప్రాముఖ్యమైన సంఘటనలు మీ ముందుకు తీసుకురావడానికి ఎల్లవేళలా నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. దేవుని యొక్క మహాకృప కాపుదల మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్.